దివంగత నేత వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నూ పదహైదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనము వైఎస్ఆర్ శ్రేణి కుటుంబం అంతా ఇక్కడ ఒక చోట జమ అయినాము. ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక తట్టివారిపల్లి జమ అయ్యి ఆయనకి నివాళులు అర్పించినాము. ఈరోజు మేమంతా ఒకటే చెప్తున్నాం, జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు, రకరకాల సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చేసి ప్రజలకు అన్ని విధాలా ఆదుకున్నాడు. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉన్నానని చెప్పి వాళ్లకు ఆర్థిక స్థితిగతులు బాగుపడాలనే ఉద్దేశంతో రకరకాల స్కీమ్స్ తెచ్చారు. ఇప్పుడు ఉండే గవర్నమెంట్ కూడా అవే స్కీమ్స్ను పేర్లు మార్చి అవే చేస్తున్నారు తప్ప వేరేటి ఏమీ చేయడం లేదు. ఆయన చేసిండేది కూడా ఈరోజు ఎల్లవేళలా ప్రజల మనసుల్లో అట్లే ఉండిపోతుంది. కాబట్టి మనం ఒకటే చేయాలా, ఇప్పుడు ఆయన ఆశయాలను వాళ్ళ ఆయన దీన్ని పట్టుకుని నడిచే ఇది వచ్చేదను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయన ఆశయాలను ఆయన లేకపోయినా ప్రజల దగ్గరకు తీసుకుని పోతున్నారు, ప్రజల చెంతకు తీసుకుని పోతున్నారు. సార్ చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ యుగం మనం జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యుగాన్ని మనం చూసాం.
కానీ కొన్ని కారణాల వల్ల ఏం జరిగిందో తెలియదు. కొన్ని విషయంగా ఈరోజు మనము కొన్ని ఇబ్బందులు పడి వేరే ప్రభుత్వం వచ్చి రావడం జరిగింది. కానీ ప్రజల్లో ఒక రెండు మూడు నెలలైనా ఇప్పుడే ఒక ఫీలింగ్ వచ్చింది, మనము ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకున్నాము, తిరిగి ఆయనకు మనం తీసుకోవాలా అనే ఒక ఇది వాళ్ళలో కనిపిస్తూ ఉంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మేమంతా వైఎస్ఆర్ శ్రేణులంతా ఒకే గూటి మీద ఉంటాము. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా కార్యకర్తలకు మేమంతా కలిసికట్టుగా పోరాడతాము. ఆయన ఆశయాల సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడుతున్నారో అదేవిధంగా మేము కూడా కష్టపడి తిరిగి రాజన్న రాజ్యం మన స్టేట్లో రావాలని చెప్పి మేము అహర్నిశలు కృషి చేస్తామని ఈ సందర్భంగా.
ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసి సంక్షేమానికి, అభివృద్ధికి మారుపేరుగా నిలిచినటువంటి రాజశేఖర రెడ్డి గారిది అదొక స్వర్ణయుగం. అలాంటి స్వర్ణయుగాన్ని మన మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో చూసాం. మరి ఏదో కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల, అబద్ధ వాగ్దానాల వల్ల ప్రజలు కొంచెం ఇప్పుడు పార్టీకి దూరమైన మళ్ళీ అలాంటి పరిపాలనే కావాలని ప్రజల్లో అప్పుడే భావన ప్రారంభమైంది. దానికి సూచన అప్పట్లోనే ప్రజల్లోనే ఆ మార్పు గమనిస్తున్నాం. దీనికి సూచనగా ఈరోజు కార్యకర్తలందరూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆయనకు మనం మరి ఆయన యొక్క సంక్షేమము, అభివృద్ధికి మనందరము పాటుపడాలని, అదే ఆయనకి ఇచ్చే మనం ఘనమైన నివాళిని తెలియజేసుకుంటాం.
ముఖ్యమంత్రి అయినప్పుడు దేశంలో ఎక్కడా లేనంత విధంగా మన రాష్ట్రంలో పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు చేపడుతూ, అదేవిధంగా రాష్ట్రాభివృద్ధి కోసం సమైక్యంగా అన్ని ప్రాంతాలు సమతుల్యంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అనేక సెజ్జులు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి జలయజ్ఞంగా హంద్రీనీవా అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి ప్రాజెక్టులు తీసుకురావడం, ఈరోజు అభినవ భగీరథుడని చెప్పి చిరస్థాయిగా ప్రజల మనసుల్లో, రైతుల మనసుల్లో, పేదల మనసుల్లో ప్రతి ఒక్కరి అభిమానం ఉన్న నాయకుడు ఆయన. మా అందరికి కూడా సొంత తండ్రి మాదిరి మమ్మల్ని అందరినీ చూసుకుంటూ వచ్చాడు. ఆయన వర్ధంతి అందరికీ విచారకరం. ఆయన చిరస్మరణీయుడిగా ఉంటాడని చెప్పి మనందరం కూడా ఈరోజు ఆయన ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ పథకాల స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆయనకు ఆయన అడుగుజాడల్లో నడచాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నమస్తే.
ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడే విధంగా ఈరోజు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన జగనన్న కూడా సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో వాటిని హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా నెరవేర్చిన గొప్ప ఘనత మన వైఎస్ జగ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తండ్రి ఏదైతే ఆయన ఆలోచనలు ముందుకు వచ్చాడో అదే ఆలోచనలు మరింతగా ప్రజల్లోకి తీసుకోవాలనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. కానీ ఈ రోజు మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తామని మభ్యపెట్టి ప్రజల్ని పక్కదారిని బట్టి ఈ రోజు గెలిచారే కానీ ఇంతవరకు దాదాపు రెండు నెలలు అయిపోతుంది, ఇంతవరకు ఆ సంక్షేమ పథకాలను ఈ రోజు ఇంతవరకు అమలు పరచలేదు. కానీ ఈ ప్రత్యక్షంగా అయితే పిల్లల భవిష్యత్తు, ముఖ్యంగా పిల్లల భవిష్యత్తుకి అమ్మఒడి ఇంతవరకు ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు. కానీ జగనన్న ప్రభుత్వం అలా కాదు, ఎప్పుడైతే స్కూల్స్ ఓపెన్ అయితే ఆ రోజే ఆ రోజే పిల్లలకి ఇచ్చే పుస్తకాలు కావచ్చు, వాటికి కావాల్సిన మెటీరియల్స్ కావచ్చు అన్ని సకాలంలో అందించడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి అమ్మఒడి కూడా పడి చేరిన వెంటనే, కానీ ఈ రోజు పాప తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అమ్మఒడి ఎప్పుడు పడుతుందా అని దాన్ని మళ్ళీ ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీటన్నిటిని ప్రజలందరూ గమనిస్తున్నారు. వచ్చే కాలంలో మన జగనన్న ప్రభుత్వంని సంక్షేమ పథకాలతో తీసుకొచ్చే ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అనేది ప్రజలు ప్రతి ఒక్కరికి స్పష్టంగా ఈ ఈ రోజు అర్థమవుతుంది. రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ మేము జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని మరిన్ని సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకుపోయే ప్రభుత్వంగా ప్రతి ఒక్కరు కృషి చేస్తామని ధన్యవాదాలు.
ఈ రోజుకు రాజశేఖర రెడ్డి చనిపోయి కరెక్ట్గా పదహైదేళ్ళు అవుతుంది. దీనికి మన రాష్ట్రం అంతా కూడా మన రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎంతో గౌరవంగా రాజశేఖర రెడ్డి గారిని గౌరవిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి లేని లోటు అనేది ప్రతి ఒక్కరికి కూడా, చిన్న మనిషి నుండి పెద్ద మనిషికి కూడా తెలుస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి కావలసిన పథకాలు కావలసినవన్నీ చేస్తున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అది గుర్తించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ప్రకారంగా చేస్తున్నారు. దానికి ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు, కానీ మన గవర్నమెంట్లో ఉండే ప్రజలందరూ కూడా ఇదే పథకాలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.